హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈరోజు వీడియోలో నేను దోశలు ఎలా ప్రిపేర్ చేస్తా, ఎలా చేస్తే దోశలు రెడ్ కలర్గా వస్తాయి, మంచిగా టేస్టీగా ఉంటాయి అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకోబోతున్నా. చిన్న వీడియోనే, వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఒక గ్లాస్, ఆ గ్లాస్ తోటి కొలుస్తామన్నమాట ఎప్పటికీ. ఒక గ్లాస్ మినప్పప్పు, ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యం, మళ్ళీ ఆ గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు శనగపప్పు, మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకొని ఇవైతే మంచిగా 2-3 టైమ్స్ వాష్ చేసి మంచిగా నానబెట్టాలన్నమాట. కొంచెం ఈవినింగ్ వరకు అటుకులు వేసుకోవాలి. నేను కొన్నే చూపిస్తున్నా, నేను ఆల్రెడీ వేసిన, కాకపోతే మీకు చూపిస్తున్నా. కొంచెం ఎక్కువనే వేసుకోవాలన్నమాట అటుకులు. మంచిగా మిక్సీ పెట్టి ఓవర్ నైట్ నాన్న తర్వాత చూడండి తెల్లారే వరకు ఎట్లా పులిసిందో. ఈ మార్నింగ్ అయితే ఇందులో ఉప్పు వేసుకోవాలి, నైట్ అయితే ఏం వేసుకోకూడదు. మిక్సీ బట్టి అట్లా ఉప్పు వదిలేసేయాలి. ఈ మార్నింగ్ టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇదేమో దోశలు పోసుకునేది అన్నమాట. మేము దీంతో దోశలు పోస్తే ఎప్పుడైనా. సో మొత్తం ఉప్పు మిక్సీ చేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని మరీ ఇంత చిక్కగా ఉంటే దోశలు పోయరాదు కదా, అందుకని చెప్పేసి కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ దోశల పెనం కూడా పెట్టేసిన. చూసారు కదా, ఈ ఇట్లా నేను చూపిస్తున్నా కదా, ఇట్లా కలుపుకోవాలి కొన్ని వాటర్ పోసుకొని మంచిగా. ఇప్పుడైతే దోశ పైన వేడైనాక నేనైతే వాటర్ చల్లుకుంటూ దోశలు పోస్తాను అన్నమాట. ఆయిల్ పోయ్య అందుకని చెప్పేసి ఫస్ట్ వాటర్ చల్లినాక దోశ పోసినాక ఆయిల్ పోస్తాను అన్నమాట. అట్లా నేనైతే ఇట్లనే ప్రిపేర్ చేస్తా. చూసారు కదా, దోశ మంచిగా రెడ్ కలర్గా మంచిగా వస్తుంది. హోటల్లో ఎట్లుంటుందో అట్లా వస్తుంది అన్నమాట. చూసారు కదా, చూడండి దోశ రెడ్ కలర్గా ఎట్లా వస్తుందో. మీరు కూడా కంపల్సరీ ఇట్లా ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి. వీడియో లెంతీగా కూడా ఏం లేదు, 3 మినిట్స్ are 4 minutes ఉంటుంది అంతే. చూసారు కదా, ఇప్పుడు దోశ పోసినోడు అయిపోయాక చుట్టూరా ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఇట్లా మధ్యలో మసాలా దోశ కావాలన్న వారు మధ్యలో ఆలు కర్రీ పెట్టుకోవచ్చు, ఎగ్ దోశ అన్న వాళ్ళు ఇష్టం. నేనైతే ప్లెయిన్ దోశ చేస్తున్నా విత్ పల్లీ చట్నీ అంతే. చూసారు కదా, మెల్లమెల్లగా రెడ్ కలర్లోకి వస్తుంది దోశ. ఇప్పుడైతే మంచిగా కాలిన తర్వాత అది చదే లేస్తుంది అన్నమాట. చూసారు కదా దోశ ఎట్లా రెడ్ కలర్లో వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్. నేను ప్రతిసారి ఇట్లనే చేస్తాను, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్లో నాకు దోశలు వేయడం రాకపోయేది పెళ్ళైన కొత్తలో, కాకపోతే ఇప్పుడు పర్ఫెక్ట్ అయినా అన్నమాట. చూడండి ఇప్పుడు మా ఆయన దోశలు పోస్తున్నాడు, ఎట్లా పోస్తున్నాడో చూడండి ఒకసారి.
మా ఆయన ఫస్ట్ టైం దోశ పోస్తున్నాడు. ఓం బూమ్ బుష్ గంత. అబ్బా, అరే మెల్లగా లేస్తుంది. మెల్లగా మధ్యలో నుంచి అనుకుంటావా? మధ్యలో నుంచలా? అమ్మ ఎంత ఇంట్రెస్ట్గా పోతాడు. మంచిగా పోసి ఇక రుద్దకు వదిలిపెట్టు. నూనె పోయి రెండు చుక్కలు వేయాల.
రెండు చుక్కలు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాను.
చూడండి మా ఆయన వేసిన దోశ మంచిగానే పోసుకున్నాడు. మా ఆయన తినడానికి మా ఆయననే. చూడండి మా ఆయన పోసుకున్న దోశలు మా ఆయననే టేస్ట్ చేస్తాడు. చట్నీ నేను చేసిన. అమృత అమోఘం.